పిల్లలకి ఏదైనా స్నాక్ చేయాలి అనుకున్నప్పుడు సింపుల్గా 10-10 నిమిషాల్లో ఈ విధంగా Palli pakodi అయితే చేసి పెట్టండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా దానికి ఏమేమి ఐటమ్స్ కావాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. ఒక కప్పు పల్లీలు, అలాగే 2 స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి అయితే తీసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొంచెం ఫుడ్ కలర్, అలాగే ఒక నిమ్మకాయ, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందుట్లోకి 2 స్పూన్లు శనగపిండి, అలాగే ఒక స్పూన్ బియ్యపిండి అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ఉప్పు, కారం, పసుపు, ఫుడ్ కలర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక అందుట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది పోసుకుంటూ నేను చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే పకోడీ అనేది మంచి టేస్టీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్నాక అందుట్లోకి పల్లీలను అయితే వేసేసుకొని, అలాగే ఒక నిమ్మకాయ కూడా పిండుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే హీట్ చేసుకోవాలి. ఈ విధంగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పల్లీలను అయితే అందుట్లో వేసేసుకోవాలి. నేను చూపిస్తున్నట్లుగా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పకోడీ అనేది ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే పల్లీలు లోపల వరకు వెళ్ళి కుక్ అవ్వవు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకుంటమే. ఇంకా మిగతావి కూడా ఈ విధంగానే వేసేసుకొని ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే Palli pakodi అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.